నిర్మల్ జిల్లా దళిత మండలంలోని మంత్రి పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, రైతును రాజుగా చేయడమే లక్ష్యంగా కొనసాగుతుందని రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Vithal Reddy, Bhainsa A M C chairman Anandarao Patel, Congress నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నారాయణరావు పటేల్ నాయకత్వం.
ఏ ఎమ్మెల్యే అయినా చనిపోతే అక్కడ బై ఎలక్షన్స్ వస్తే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని అక్కడ ఆనాటి ప్రభుత్వాన్ని ప్రతి భూమి ఉన్న ఆసామికి అభద్రత ఉంది. ఆనాడు రెండు వేల ధరణి అనే కార్యక్రమం ఏదైతే మహా అద్భుతమని చూపించి భూములు కానీ కొత్త ఆసరా పెన్షన్ కానీ ఇవ్వలే. ఇస్తే గిస్తే మంది లైబ్రరీ చైర్మన్ అన్న చాలామంది మిత్రులు ఉన్నారు. వారందరికీ మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా పేరు పేరును శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఇందాక విఠలన్న చెప్పినట్లు మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఇంకా సంవత్సరం పూర్తి కాలే, పదకొండు నెలలు పూర్తయింది. ఈ పదకొండు నెలలలో ఏవైతే ఎన్నికల ముందు మన నాయకులు రాహుల్ కాకుండా స్తూపాలలాగా శిలా పలకలతో కనిపిస్తుంటే.